హలో అండి, welcome back to our YouTube channel. ఈసారి ఈ విలేజ్ మామ్ అయితే కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసిందండోచ్. అయితే ఈ వీడియోలో కొత్తగా తల్లులైన వాళ్ళకి యూజ్ అయ్యేలా ఉండే ఒక ప్రోడక్ట్ రివ్యూ అయితే షేర్ చేసుకుంటున్నాను, చూసేయండి. మరి ఈ ప్రోడక్ట్ గురించి చెప్పడం కన్నా ముందు నా గురించి చెప్పుకోవాలి. నేనైతే ఒక ఫోర్ మంత్స్ ఓల్డ్ బ్యూటిఫుల్ గర్ల్కి మదర్ని. అదేంటోనండి, మదర్ని అయ్యాక చాలా బాగా మిల్క్ సప్లై ఉండింది. బట్ రీసెంట్గా అంటే తనకు త్రీ కంప్లీట్ అయ్యి ఫోర్లో పడంగానే నాకు కొంచెం మిల్క్ సప్లై తగ్గినట్లు అనిపించింది. కానీ యాజ్ ఏ మదర్గా మనం ఈ విషయాన్ని అస్సలు ఇగ్నోర్ చేయొద్దు. ఎందుకంటే సిక్స్ మంత్స్ వరకు బేబీస్కి ఎక్స్క్లూజివ్గా బ్రెస్ట్ మిల్క్ ఇవ్వాలి అనే విషయం మనకు తెలిసిందే. ఇంకా బ్రెస్ట్ మిల్కే తగ్గినప్పుడు వాళ్ళకి కావాల్సిన ఫుడ్ ఎక్కడి నుండి సప్లై అవుతుంది? నాకు ఈ ప్రాబ్లం రావడం వల్ల నేను చాలా తెలుసుకున్నాను అనమాట. బ్రెస్ట్ మిల్క్ ఎలా ఇంక్రీజ్ చేసుకోవాలి, ఆ సప్లైని ఎలా ఇంక్రీజ్ చేసుకోవాలి అనే విషయాలు. అయితే దానికంటే ముందు చెప్పాల్సింది, నేను ఒక వెజిటేరియన్ని. వెజిటేరియన్గా ఉండి నేను దాంట్లోనే ఉన్న మంచి న్యూట్రియస్ ఫుడ్ తీసుకుంటేనే నా బేబీకి మిల్క్ మంచిగా అందుతుంది. At the same time milk supply కూడా పెరుగుతుంది. బట్ అదేంటో సడన్గా తగ్గిపోయింది. చాలా రీజన్స్ ఉంటాయి ఇలా మనకు బ్రెస్ట్ మిల్క్ అనేది తగ్గిపోవడానికి. నేను మా ఫ్రెండ్స్ని అడిగితే నాన్ వెజ్ తిను, మటన్ తిను, అందులో తింటే మంచిగా ఇంక్రీజ్ అవుతుంది అని. మనం ఎప్పుడూ తినని దాన్ని అలవాటు చేసుకోలేం కదండి. సో ఇంట్లో వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పింది ఏంటి అంటే మెంతులు బాగా తినమన్నారు, మునగాకు తినమన్నారు, అట్ the same time వెల్లుల్లి కూడా బాగా తినమన్నారు. అన్నీ ట్రై చేస్తా నా బేబీ కోసం. ఇది ట్రై చేయలేదు అనడానికి లేదు. రైస్ ఎక్కువగా తిను అన్నారు, అది తిన్నాను, బ్రెడ్ తిన్నా, ఇలా చాలా చాలా ట్రై చేసా. బట్ ఫైనల్గా నాకు బ్రెస్ట్ మిల్క్ అనేది ఇంక్రీజ్ అయినట్లు అనిపించలేదు. సో నేను బాగా రీసెర్చ్ చేస్తే ఇది రీసెంట్గా లాంచ్ అయిన ప్రోడక్ట్ అంటండి. ఈ ప్రోడక్ట్ని అయితే నేను దీని అఫీషియల్ వెబ్సైట్లోనే సెర్చ్ చేస్తే దొరికింది. బట్ చాలా డెలివరీ టైం ఎక్కువగా ఉండింది. సో నేను అన్నింట్లో చూస్తే అన్నింట్లో ఎక్కువగానే ఉండింది. బట్ ఫస్ట్ క్రై యాప్లో మాత్రం కాస్త త్వరగా ఉండింది. అంటే ఫోర్ డేస్ డెలివరీ ఆప్షన్తో నాకు ఇది కనిపించింది. సో ఆర్డర్ అయితే పెట్టేసా. ఇంకా ఈ ప్రోడక్ట్ గురించి కంప్లీట్గా మనం చూసుకున్నట్లయితే ఈ ప్రోడక్ట్ ఏంటి అంటే మామా లైఫ్ లాక్టాఫిట్ ప్రోటీన్ షేక్. ఇంకా దీని మెయిన్ మోటో వచ్చి improve lactation in five days, two to four kgs of weight loss in one month, at the same time reduce body pain in five days, baby weight gain in two weeks. ఇంకా మనం చూసుకున్నట్లయితే ఈ లాక్టేషన్ ప్రోటీన్ ఫిట్ పౌడర్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి చాలా మంచి రివ్యూస్ అయితే ఉన్నాయి. ఇది మేడ్ ఇన్ ఇండియా అనమాట. చాలా రివ్యూస్ పూర్తిగా చూశాను. మోస్ట్లీ నేను చూసిన రివ్యూస్లో సెవెంటీ పర్సెంట్ దాకా పాజిటివ్ రివ్యూసే ఉన్నాయి. ఇంకా అట్ the same time మనం దీన్ని ఎలా యూస్ చేయాలి అనేది కూడా బాగా ఇచ్చారు. మనం దీన్ని ఎందుకు యూస్ చేయాలి అంటే improves lactation in five days, better postpartum recovery, faster weight loss, reduces hunger, satisfies sugar cravings, faster C section recovery. దీంట్లో లాక్టేషన్ ఫిట్ పౌడర్ మాత్రమే కాకుండా మనకు డైలీ ఫిట్ పౌడర్ అనేది కూడా అవైలబుల్గా ఉంటుంది. అది నార్మల్గా మనం బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వనప్పుడు తీసుకుంటే చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసి దీని అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఎయిటీన్ హండ్రెడ్ దాకా ఉండింది. నాకు ఫస్ట్ క్రై యాప్లో అయితే నాకు fifteen hundred and fifty rupees దాకా పడింది. నేను అక్కడైతే తీసుకోవడం జరిగిందనమాట. ఇంకా దీన్ని ఎలా యూస్ చేయాలి అనేది కూడా మనకు ఈ ప్రోడక్ట్ మీద మంచిగా ఇచ్చారనమాట. ఈ ప్రోటీన్ షేక్ యూస్ చేయడం వల్ల మనకు జంక్ ఫుడ్ తినాలన్న థాట్ కానీ షుగర్ క్రేవింగ్స్ కానీ మోస్ట్లీ తగ్గుతాయి అన్నమాట.
ఇదండి ఈ లాక్టాఫిట్ పౌడర్ గురించి కంప్లీట్ రివ్యూ. ఇది ఎలా యూస్ చేస్తున్నాను, నాకు ఎటువంటి రిజల్ట్ వచ్చాయి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే నేను షేర్ చేస్తాను. Please watch it. ఇది ఖచ్చితంగా న్యూ మామ్స్కి యూజ్ అవుతుందని అనుకుంటాను.